ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా? మమ్మల్ని ఇంత తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను.
ఆర్డర్ చేస్తాడు. కాంగ్రెస్ రావాలి, కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్?
వద్దు నాన్న, ఏ మీడియా కొడుకు కష్టం అమ్మ. అక్కడితో ఆపండి, ఇక మేము తీసేస్తాము. అక్కడితో ఆపండి, మేము తీసేసుకుంటాము. అక్కడితో ఆపండి, మాకు వద్దు.
అరే లంజా కొడుకని నా బూతులు మాట్లాడలేదు సేపటికి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశారు తెలుసా? నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి ఇప్పుడు. ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అది సామాన్ అయినా పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? ఆ కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇంతనా? ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు కానీ టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది, ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాము, ఐదేళ్లకు ఇప్పుడు నీళ్ళు వస్తుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంది అనేది, పిల్లలు అంటే ఏంది అనేది. మేము ఎంత కష్టపడ్డా మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి ఒక రోజు, ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి, ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని కూలగొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి, నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెండు తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేరు ఎవరు. నా కొడుకు ఇంకా ఇంకా డబల్ కడతాడు, నేను రాసిస్తున్నా.
అలా చేయమని ఎవరు చెప్పారు సార్? ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఎవరు సార్? ఎవరు ప్రభుత్వం? ఎవరు సార్? ఎందుకు సార్ ఇది అంత బతుకు బతికి ఎందుకు సార్?
ఆర్డర్ చేస్తాడు, కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్, తెలుసా? ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్?
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా? తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు వదిలిపెట్టుకొని పోయేవాడు తెలుసా? నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న, ఇదా జరిగింది.
వద్దు నాయన, ఎవరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
సార్ ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని సస్తే వాళ్ళకి ఎవరు సార్ గతి? రూపాయి రూపాయి కష్టపడి క్యాటరింగ్ పెట్టుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లన్నీ ఎన్ని
తర్పణం పెట్టు.
అదే కదా
లంజ కొడుకు నువ్వులు పెట్టు, తర్పణం పెట్టు. ఒక రోజు ప్రాణం బిడ్డ బిడ్డ ఎంగేజ్మెంట్ వదలాలంటే అంత బాధ అయింది. వీళ్ళ జీవితాలు పోతే ఎంత బాధ అయింది. ఒక్క రోజు ఎంగేజ్మెంట్ బిడ్డ
నా కొడుకు కష్టం అమ్మ. అక్కడితో ఆపండి, ఇక నేను తీసేస్తాము. అక్కడితో ఆపండి, మేము తీసేసుకుంటాము. అక్కడితో ఆపండి, మాకొద్దు. మంచిగా బతుకుదాం నాయన.
వద్దు మనకు అనండి. కానీ
ఫ్రాడ్ చేయలే, ఒక్క సింగిల్ ఎంపీ కూడా సింగిల్ ఎంపీ.
కాదు సార్, ఇప్పుడు ఓనరు మోసం చేసిండా ఇప్పుడు? ఆ
అరే లంజా కొడుకు అని నా బూతులు మాట్లాడలేదు సేపటికి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశాడు తెలుసా. నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామాన్ పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? ఆ కాపాడడం కోసం చేస్తున్నాను అని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంది ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా?
సార్ లేదు, రెంట్ రెంట్ అంతే, రెంట్ కూడా ఉంటున్నాం.
రెంట్కుంటున్నారు ఇక్కడ. అంటే మీరు రెంట్కుంటున్నారు, మీ జాగా వదిలేసి వెళ్తాము అనే టైం కూడా వాళ్ళు మీకు ఇయ్యలేదా? మీ సామాన్ మీరు తీసుకునే టైం కూడా?
ఇయ్యలేదు, ఇయ్యలేదు, ఇది ఇయ్యలే. తీస్తున్నాం సార్, కళ్ళ మూట తీస్తూనే ఉన్నాము. తీస్తున్నా కూడా ఆగుతలేరు.
ఎవరు ఎవరు అవుతలేరు.
తీస్తున్నాం ఇప్పుడు. ఏ ఎవరు సార్ జిఎస్ఎం వాళ్ళు? ఇప్పుడు అసలు వాళ్ళ పేరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు ఏ వాళ్ళు అసలు ఎవరు మీ డిపార్ట్మెంట్ వచ్చినామని కూడా చెప్తలేరు.
ఏమ ఏమంటున్నారు? అంతే, ఏ డిపార్ట్మెంట్ కూడా చెప్తలేరు.
మా దీని ఎవరు ఎవరు చెప్తలేరు. మా ప్లాన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినామని కూడా చెప్తలేరు. ఎవరి నుంచి వచ్చారు, ఎవరు అసలు ఏం ఏంటో తెలియ తెలుస్తలేదు.
ఎంత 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 ఆస్తి ఉంటుంది లోపల? ఆ వస్తువులకు ఎంత కాస్ట్ ఉండొచ్చు?
కోటి రూపాయలు ఉన్నాయి సార్ ఒక్కొక్క మిషన్.
కోటి రూపాయలు.
ఒక్కొక్క మిషన్ నలభై లక్షలు ముప్పై లక్షల మిషన్లు ఉన్నాయి.
ఎట్లా ఎట్లా చూస్తారు ఇట్లా కూలగొట్టడాన్ని? ఎట్లా చూస్తారు ఈ ప్రభుత్వం హైడ్రా అని ఒకటి తీసుకొచ్చి ఇలా కూల్చడాన్ని?
ఏ ఇది ఎంతవరకు కట్టు కాదు సార్, ఇది ఇది అయితే కట్టు కాదు. ఇంతవరకు ఈ ఎవరైనా సరే ఇప్పుడు ఉండొచ్చు, ఎవరు ఎంత ఆక్రమించుకున్నారో తెలిసి ఉంటుంది. కానీ అది ఇప్పుడు ఎవరు ఎంఆర్ఓ ఉంటాడు, ఎంపీ విఆర్ఓ ఉంటాడు, జిఎస్ఎంఎస్ వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు కదా. వాళ్ళకి తెలియ తెలియంది అయితే కాదు కదా. వాళ్ళు ఏది ఇవ్వకుండా ఉంటే ఇది అంత కాడికి రాదు కదా సార్.
అంటే వాళ్ళు ఓనర్స్ పక్కకు పెడితే మీరు లీజుకుంటున్నారు, కనీసం మీరు తీసుకునే వస్తువులు తీసుకునే అవకాశాన్ని ఇవ్వాలి కదా.
అవకాశం ఇచ్చినా అయిపోయేది కదా సార్. వస్తే ఆల్రెడీ గో రెండు ఆటోలు పెట్టినా, డీసీఎం పెట్టినా, క్రేన్ పెట్టినా తీసుకుంటాం సార్. ఒక్క ఒక్క గంట టైం ఇవ్వండి సార్. పైన లోపల నేను లోపల మిషన్ ఇట్లా కదిలిస్తున్నా కూడా పైన తోస్తున్నారు. మనుషులు చచ్చిపోయినా పర్లేదని చూస్తున్నారు. ఇప్పుడు ఎందుకు అలా? ఇది అలా ఉండి దేనికి, ఇది దేనికి దేని కొరకు ఉండాలి?
మొత్తం మేము మేము అక్రమాలన్నీ తొలగిస్తున్నాం, మా హైడ్రా చాలా బాగా పనిచేస్తుంది అని కొంతమంది.
ఏ ఇది ఇది కాదు సార్, ఇది అలా అలా కట్టు కాదు. నీకు ఉంటే నీకు అలా కూలగొట్టుకోవాలంటే పర్మిషన్ ఈ టైం ఇవ్వాలి. టైం ఇచ్చేసి మీరు కాల్ చేసేయండి బాబు, పలానా రోజు వరకు మీరు కాల్ చేసేది, ఎవరు ఉండకూడదు అంత అని చెప్పేసి చెప్పలేదు.
అట్లా మీకు ఏం చెప్పలేదా?
చెప్పలేదు, నిన్ననే చెప్పిర్రు, నిన్న చెప్పిర్రు, ఇవాళ చేస్తూనే ఉన్నాం. ఇంకేం చేయాలి? అది తీయడానికి టైం ఇవ్వాలి కదా. అది ఒక్క రోజులో అయిపోతుందా?
నెక్స్ట్ ఇది ఇది ఒక్కటేనా మీకు ఆధారం? ఇంకా ఊర్లలో ఏమైనా ఉందా?
ఇదే ఆధారం, నాకు ఏం ఆధారం లేదు, ఇదే ఆధారం.
ఇప్పుడు ఎట్లా?
ముగ్గురు
సార్ రాత్రి అంతా పడుకోకుండా చేసినాం సార్, మొత్తం రాత్రి అంతా పడుకోకుండా అందరం ఇక్కడనే ఉన్నాం.
అంటే ప్యాక్ చేసిరా అంతా?
ప్యాక్ చేసినాం, తీస్తూనే ఉన్నాం,
ప్యాక్ చేసినాం నైట్ అంతా, ఎవరు పడుకోలేదు. చూడండి సార్, అసలు మార్నింగ్ తీస్తున్నాం, వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఏం లేదు. వచ్చారు, నడవండి నడవండి, లోపల అమ్మాయి లోపలనే ఉంది, అది కూల కొడుతూనే ఉన్నారు ఒక సైడ్, అది మీద పడితే చచ్చిపోతే వాళ్ళు అసలు ఒక్క టైం ఇస్తలేరు.
అంటే కనీసం మీరు బయటకు వచ్చింది నాకు టైం ఇస్తలేరా?
వాళ్ళు కొట్టడానికి నడవండి బయటికి, నడవండి బయటికి, నడవండి బయటికి అనుకుంటూనే వస్తున్నారు సార్.
పైన వస్తూనే ఉన్నారు.
మేము అది లిఫ్ట్ చేసి వాళ్ళ కళ్ళ ముందే లిఫ్ట్ చేస్తున్నాం, అసలు అవపడితే వాళ్ళకి నడవండి బయటికి, నడవండి బయటికి, నడవండి బయటికి తోసేస్తున్నారు బయటికి.
కొంచెం టైం ఇస్తే తీసేస్తాం సార్. వన్ అవర్ వన్ అవరే అడిగినాం సార్ టైం. మెషిన్స్ అవి సార్
వన్ అవర్లో ఇప్పుడు పెద్ద ముంచుకపోయింది ఏం లేదు. ఇప్పుడు కూలకపోతా పోతే కూడా
రేపు డెలివరీ ఇచ్చేవి అవన్నీ కిందనే మొత్తం కూలగొట్టిన కాడ కిందనే ఉండిపోయినాయి సార్ మొత్తం.
తీసుకునేవాడిని సార్, ఇప్పుడు దాకా ఉంటే అన్ని తీసుకునేవాడిని. ఇప్పుడు దాకా ఉంటే ఇప్పుడు అన్ని నేను అన్ని ఖాళీ చేసుకునేవాడిని. షెడ్ ఓపెన్ చేయడానికి పిల్లలు తీసుకొచ్చుకొచ్చిన అందరు పవర్ కట్ చేసిర్రు. పవర్ కరెంట్ బిల్లు కడుతున్నా కూడా పవర్ పవర్ కట్ చేస్తారు సార్. ఇప్పుడు అన్ని మేము ఆల్రెడీ మనుషుల్ని పెట్టినా, లారీలు పెట్టినా, డీసీ ఆటోలను పెట్టినా, అందరు తీస్తూనే ఉన్నాం. లిఫ్ట్ చేస్తారు, కాల్ చేస్తామని వన్ అవర్ కూడా టైం ఇవ్వలేదు.
ఈ నుంచి కాల్ చేద్దామని, కానీ వన్ అవర్ కూడా టైం ఇలా.
ఇక్కడ అంతగానో అన్యాయమా సార్? ఇంతగానో ఎవరు సార్ ఇంత జాయిన్ చేసింది? అలా చేయడం అది ఎంతవరకు కరెక్ట్ కాదు సార్, అంతవరకు కరెక్ట్ కాదు సార్ ఇది.